Harshini, డీమార్ట్కి వద్దంటే వస్తా అంటున్నావు కదా, ఆ, నీకు ఛాలెంజ్ ఇస్తా.
ఆ, అవును. సరే, ఏంటో చెప్పు.
వన్ అవర్లో డీమార్ట్ షాపింగ్ మొత్తం అయిపోవాలి. షాపింగ్ అయిపోవాలి, బిల్లింగ్ కూడా అయిపోవాలి. వన్ అవర్ టైం నీకు,
సరే, కొంచెం కష్టమే కానీ ట్రై చేస్తా.
ఓకేనా? ఓడిపోయినామంటే నెక్స్ట్ డీమార్ట్ షాపింగ్ అదే సామాన్కి నేను ఒక్కనే వెళ్తా, ఓకే కదా?
సరే, ఓకే.
డీల్ ఓకే కదా? సరే. లెవెన్ ట్వంటీ ఫోర్ అవుతుంది టైం. ట్వెల్వ్ ట్వంటీ ఫోర్కు రావాలి.
Twelve twenty four okay.
Eleven forty seven time.
సర్లే పదా. Box one eighty nine rupees అలా.
Eleven twenty one time.
Billing అయిపోయింది, బిల్లింగ్ దగ్గరికి వచ్చినాం కదా, ఇంకేంటి?
Billing అయిపోయి బయటికి రావాలని చెప్పిన. చూద్దాం ఏ టైం అవుతుంది.
బిల్లింగ్ అయిపోతుంది.
ఇంకా త్రీ మినిట్స్ ఏముంది టైం,
ఇక అది పని చేస్తలేనట్టుంది.
అంతే ఉంటుంది మళ్ళీ. చూద్దాం, టైం ఉంది కదా, three minutes. Eleven twenty four అనుకుంటా నాకు తెలిసి. చూద్దాం. Eleven thirty two.
అక్కడ బిల్డింగ్ వాళ్ళ దగ్గరే వా- ముందు వాళ్ళ దగ్గర ప్రాబ్లం అయింది, దానికి నేనేం చేయలేదు. నేను ఆల్రెడీ అక్కడికి టెన్ మినిట్స్ ముందే వచ్చి.
బిల్లింగ్ అయిపోయి బయటికి వచ్చేంత వరకు మనం అనుకున్నాం. నెక్స్ట్ టైం ఇంకోసారి డీమార్ట్ అన్నావు అంటే సరేనా? ఇంకోసారి డీమార్ట్లో ఏం లేదు, నేనే నేనే గెలుస్తాను.
అట్లా ఎట్లా బావా, నువ్వు కూడా చూసినావు కదా, నువ్వు కూడా చూసినావు కదా, మన ముందు వాళ్ళది బిల్ ఇష్యూ అయింది, వాళ్ళకి ఒక టెన్ మినిట్స్ వేస్ట్ అయింది.
ఏ ఇష్యూ అయినా ఏదైనా సంబంధం లేదు, బిల్లు అయిపోయి బయటికి రావాలి వన్ అవర్లో, అంతే, ఇంకేది లేదు.
దానికి మనం ఏం చేస్తాం?
సరే రైట్, ఇంకోసారి డీమార్ట్ అనవు కదా,
నో అంట.
అనొద్దు, అయిపోయింది.